హలో ఆల్, నమస్తే అందరికీ. వరుణ్ సందేశ్ ప్రస్తుతం నిందా మూవీ ప్రమోషన్స్లో బిజీగా ఉన్నాడు. వరుణ్ సందేశ్ ఈ చిత్రంతో హిట్ కొట్టేలానే కనిపిస్తున్నాడు. Regular hero centric commercial format కథలా మాత్రం కనిపించడం లేదు. కంటెంట్ కాన్సెప్ట్ బేస్డ్ కథలాగే అనిపిస్తోంది. ఈ మూవీ కోసం వరుణ్ సందేశ్ చాలానే కష్టపడ్డట్టుగా తెలుస్తోంది. కాలు సరిగ్గా లేకపోయినా, గాయమైనా కూడా కుంటుతూనే నిందా కోసం షూటింగ్ చేశాడట వరుణ్ సందేశ్. వరుణ్ సందేశ్ ఒకప్పుడు హ్యాపీ డేస్, కొత్త బంగారు లోకం, కుర్రాడు, ఏమైంది ఈవేళ అంటూ బ్యాక్ టు బ్యాక్ హిట్లతో దూసుకుపోయాడు. అయితే మళ్ళీ వరుణ్ సందేశ్ ఇంతవరకు తన స్థాయికి తగ్గ హిట్టుని చూడలేకపోయాడు. మధ్యలో ఎన్నో రకాల జానర్లు, పాత్రలు పోషించాడు. కానీ వరుణ్ సందేశ్కు సరిపడా కమర్షియల్ సక్సెస్ అయితే రాలేదు. ఇక రూట్ మార్చిన వరుణ్ సందేశ్ ఇప్పుడు నిందా అనే మూవీతో వస్తున్నాడు. కాండ్రకోట మిస్టరీ అనే క్యాప్షన్తో ఈ మూవీ రాబోతోంది. యథార్థ సంఘటనల ఆధారంగా రాజేష్ జగన్నాథం ఈ సినిమాను నిర్మిస్తూ దర్శకత్వం వహించాడు. రాజేష్ జగన్నాథ్ యుఎస్లో మంచి జీతం, లగ్జరీ లైఫ్ని వదిలేసుకొని సినిమాల మీదున్న ప్యాషన్తో ఇలా కథను రాసుకొని ప్రొడక్షన్లోకి దిగి సినిమాను తీశాడని వరుణ్ సందేశ్ చెప్పుకొచ్చాడు. ఆదివారం జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో వరుణ్ సందేశ్ నిందా టీం గురించి చాలా గొప్పగా చెప్పుకొచ్చాడు. ఈ చిత్రం తన మనసుకు బాగా నచ్చిందని, ఆల్రెడీ తన ఫ్యామిలీ మెంబర్లకు, ఇండస్ట్రీలోని కొద్ది మందికి చూపించామని, చాలా బాగుందని మెచ్చుకున్నట్లుగా చెప్పుకొచ్చాడు. మైత్రి, శశి కూడా సినిమాను చూశారని, అందుకే నైజాంలో రిలీజ్ చేసేందుకు ముందుకొచ్చారని చెప్పుకొచ్చారు. ఈ మూవీ షూటింగ్ చాలా తక్కువ రోజుల్లోనే ఫినిష్ అయిందని, కానీ మంచి అవుట్పుట్ వచ్చిందని, సినిమా చూస్తే మీకు ఈ సినిమాను ఇంత తక్కువ రోజుల్లో, ఇంత తక్కువ బడ్జెట్లో తీశారు అనే ఫీలింగ్ రాదని అన్నాడు. తనకు లెగ్ ఇంజురీ అయినా, యాంకిల్ ఫ్రాక్చర్ అయినా కూడా కుంటూతూనే షూటింగ్ చేశానని, కేవలం దర్శకుడి ప్యాషన్ చూసి అతని కోసమే సినిమా షూటింగ్ చేశానని అన్నాడు వరుణ్ సందేశ్. అంతా సెట్ చేసుకుని ఒక ఆర్టిస్ట్ వల్ల షూటింగ్ క్యాన్సిల్ చేయాల్సి వస్తే ఎలాంటి బాధ ఉంటుందో తనకు తెలుసని, అందుకే రాజేష్ కోసం తాను షూటింగ్ ఆపకుండా కంటిన్యూ చేశానని వరుణ్ సందేశ్ తెలిపాడు. చూడాలి మరి ఈ మూవీ ఏ విధంగా ఉంటుందో. సో ఈ మూవీకి సంబంధించి మీ ఒపీనియన్ ఏంటి? తప్పకుండా షేర్ చేసుకోండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Till then, bye.